ఓకే, కాలర్ లైన్లో ఉన్నారండి, కాలర్తో మాట్లాడదాం.
తప్పకుండా.
హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుమతి అండి.
ఓకే సుమతి గారు, ప్రాబ్లం ఏంటో గోమాత సురేష్ గారికి చెప్పండి, మాట్లాడండి.
అదే మామూలుగా కాళ్ళు నొప్పులు అంటాడు, ఒట్టి కాళ్ళు ఉన్నాయి కదా.
ఓకే, ఎవరండి?
మా ఆయన పేరు బాబు.
ఓకే, మీ హస్బెండ్కి, రైట్. వయసు అండి?
మా హస్బెండ్కి అవి అప్పుడప్పుడు వస్తూ ఉంటాయండి, ఎందువల్లని అట్లా?
ఏమవుతుంది?
ఓకే.
కాళ్ళు బెండ్ అవుతుందా?
నొప్పులు.
మోకాళ్ళ దగ్గర, అరిపాదాల దగ్గర?
అంటే ఒట్టి కాలు ఉంది కదండి, మాకు కండ ఉంటుంది కదా, పిక్కండ అంటాం కదా.
పిక్కవన్నమా? సన్నగా ఉంటారు మనిషి? మనిషి మేడం
కొంచెం మీడియంగా, మరీ లావు లేడు, మరీ సన్నంగా లేడు, మీడియంగా ఉంటాడు.
ఏం పని చేస్తారు?
Plumber.
Plumber work. So ఎక్కువ నిలబడి ఇవన్నీ ఉండవు. ఏం లేదమ్మా, మీరు ఈ ప్రోగ్రాంలో నేను ఒక ఆయిల్ చెప్తాను, ఆయిల్ మీరు తయారు చేసుకొని మీ ఇంటి ఆయన వచ్చినప్పుడు బోర్లో పడుకుని పెట్టి రాయండి చాలు. ఇది అయ్యే లోపల ఒక ఆయిల్ చెప్తాను, అది మీరు రాసుకుంటే చాలు అంతే.
ఓకే.
పిక్కలు పట్టేస్తే ఎక్కువ నిలబడి చేస్తారు కదా ప్లంబింగ్ పని, పిక్కలు ఈ పిక్క పట్టేస్తూ ఉంటుంది అంతే.
అవును. అవును.
ఓకే,
ఆయిల్ చెప్తాను, అవి రాసుకోండి చాలు అంతే.
సో గోమాత సురేష్ గారు కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదామండి.
తప్పకుండా.
హలో,
హలో,
నమస్తే అండి, మీ పేరు?
నా పేరు రామకృష్ణ అండి.
ఓకే అండి, గోమాత సురేష్ గారికి ప్రాబ్లం ఏంటో చెప్పండి.
నాకు నా కాళ్ళు పగిలి, చేతులు కూడా పగిలి నల్లగా వస్తున్నాయి అమ్మా.
నన్ను
ఎక్కడండి? అంటే పాదాల దగ్గర లేకపోతే మోచేతుల దగ్గర, ఎక్కడ?
పాదాల దగ్గర అరికాళ్ళు కూడా పగులుతున్నాయి అమ్మా.
అరిపాదాలు పగులుతున్నాయి.
ఓకే, వయసు ఎంతండి?
ఏ ఊర్లో?
అవి అమ్మా
వయసు, మీ వయసు ఎంత?
ఆయుష్ 63, 62 ఉంటాయమ్మా.
ఓకే.
సరే, ఏం లేదు, మీరు ఊర్లో ఆవాల నూనె దొరుకుతుందా? ఆవాల నూనె.
ఏమోనమ్మా, దొరకదు ఇక్కడ, పల్లెటూరు అమ్మ ఇది.
సరే, నువ్వుల నూనె దొరుకుతుందా? నువ్వుల నూనె దొరుకుతుంది కదా ఊర్లో. దీపం నూనె ఉంటుంది కదా, దీపం నూనె ఉంటుంది కదా. వీళ్ళు ఏం చేయాలంటే బకెట్ నీటిలో కాలు పెట్టుకొని, ఇక్కడ నుంచి సొల్యూషన్ చెప్దాం.
ఓకే.
సో బకెట్ నీటిలో కాలు పెట్టుకొని ఒక పాత బ్రష్ పెట్టుకొని బాగా తోమాలి. ఎక్కడైతే నొప్పులు ఉన్నాయో, పగుళ్ళు ఉన్నాయి ప్రతి దగ్గర, చేతి దగ్గర అయితే చేతి దగ్గర, కాలు దగ్గర అయితే కాలు దగ్గర.
అదే అందరు చూసి సూర్యశిక్ష అది ఇది అని అంటున్నారమ్మా.
అది ఇప్పుడు పగిలింది నేను చూడలేదు కాబట్టి నేను ఊహించుకొని చెప్పగలను అమ్మగారు. ఏదైతే ఊహిస్తానో ఊహించి చెప్తాను. అంటే పగిలింది అని అన్నారు, మన జస్ట్ క్రాక్స్, హీల్ క్రాక్స్. ఆ వాటర్లో పెట్టుకొని ఎప్పుడైతే బాగా రబ్ చేయడం వల్ల అక్కడ డెడ్ స్కిన్స్ పోతాయి. డెడ్ స్కిన్స్ పోయి ఎప్పుడంటే ఈ పగిలిందంతా మెల్లగా ఓన్లీ ఒరిజినల్ చర్మం వస్తుంది. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏదైతే నూనె ఒరిజినల్ అవ్వాలి, మళ్ళీ కూడా మళ్ళీ కెమికల్స్ అవ్వకూడదు, ఎంత సింథటిక్ ఆయిల్ అవ్వకూడదు.
ఓకే.
ఎందుకు ఒరిజినల్ అంటున్నానంటే నువ్వుల నూనె కానీ, ఆవాల నూనె కానీ, కొబ్బరి నూనె కానీ, పల్లి నూనె కానీ ఏవైతే ఉందో ఇవన్నీ న్యాచురల్స్. ఇప్పుడు కొన్ని కెమికల్స్ ఉంటాయి, అదే అంటే మిక్స్డ్ ఆయిల్స్ ఉంటుంది, క్రూడ్ ఆయిల్స్ కొన్ని కలుపుతూ ఉంటారు, that's chemical. అది ఓన్లీ గ్రీజ్ కోసం వాడతాం, ఒక రెండు ఇంజన్ల మధ్యలో వేసే గ్రీజ్ కోసం.
ఓకే.
బట్ ఇది శరీరం. ఇప్పుడు నువ్వుల నూనె రెగ్యులర్గా రాశారనుకోండి, రాయడం మళ్ళీ జస్ట్ మసాజ్, అది ఇక్కడ నాకు పగిలిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాను, డెడ్ స్కిన్తో బాగా అక్కడ వాటర్ మట్టి ఏదంతా మట్టి అంతా తీసేస్తాం. తీసేసి ఒక ఆయిల్ తీసుకొని రాయడమే.
ఓకే. అప్లై చేస్తూ ఉండాలి.
రాయడమే, నాకు తగ్గుతుండాలి. 3 వారాలు, 3 వారాల్లో కొత్త స్కిన్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ అయిపోయిందా, కొంచెం హార్డ్ ప్యాక్ ఒక గుడ్డని అలాగ అద్ది పెట్టినా చాలు, తగ్గుతుంటే ఇలాంటి వాళ్ళకి అందరికీ తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎందుకు అవుతుందంటే పగిలిన తర్వాత మంట వచ్చేస్తుంది, ఆ స్కిన్ పగిలుతుంటే అప్పుడు ఎవరితోనా.
హ్మ్. హ్మ్.
ఇది చాలా simple technique and high remedy.
Okay.
ఇక్కడ మెయిన్ వాడాల్సింది నూనె.
హ్మ్.
అది క్వాలిటీ అయిన నూనె వాడినా, నెయ్యి వాడినా, వెన్న వాడినా చాలా వేగంగా తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
నెయ్యి వెన్న వాళ్ళు ఎఫర్ట్ పెట్టలేరు, దొరకట్లేదు. అందుకని ఆవు దేశీ ఆవులు నెయ్యి వాడుకున్నప్పుడు బాగా చేంజ్ వస్తుంది. ఈవెన్ గేదెలు దొరికినా పర్లేదు, కానీ ప్యాకెట్లు వాడకూడదు, అది నా బాధ.
ఓకే. ఓకే.
ప్యాకెట్లు ఏం వాడుకుంటే గ్రీజ్ వాడితే కష్టం కదా, గ్రీజ్ అనేది బాడీకి కాదు కదా, Petroleum product.
హ్మ్. హ్మ్. Okay.
So ఇది వాడుకోవాలి.
స్వచ్ఛమైన దేశీ ఆవు నెయ్యి అయితే గనుక మంచి బెనిఫిట్స్ ఉంటాయి.
Anything natural.
హ్మ్.